యేసుక్రీస్తు వారు శిలువలో పలికినటువంటి రెండవ మాట ఈ శుభ శుక్రవారం నాడు ధ్యానించుటకు ప్రభు అనుగ్రహించిన సమయం బట్టి వందనం చెల్లిస్తున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనంలో, యేసు నీ రాజ్యంలో వచ్చినప్పుడు, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. యేసుక్రీస్తు వారు శిలువలో రెండు దొంగల మధ్య యేసుక్రీస్తు మధ్యన సిలువ వేయబడ్డాడు. మొదటి దొంగ యేసును చూసి దూషించాడు, యేసును ద్వేషించినాడు, యేసును నిందించినాడు. ఆఖరున యేసును సంపూర్తిగా విసర్జించి మాట్లాడినాడు. రెండవ దొంగ చాలా ఆలోచనతో ఆయనకు అనేకమైన మంచి ఆత్మీయ సత్యాలు మనకు తెలియజేసినాడు. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమనగా, యేసు ఆయనను చూచి, రెండవ దొంగ సిలువను చూచినాడు. సిలువలో కారుచున్నటువంటి రక్తాన్ని ఆయన గమనించినాడు. ఆయన గాయములను చూచినాడు. ఆయన శ్రమలను ఆయన చూచినాడు. ఉదయకాలమందు రెండవ దొంగ చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, ఆయన శిలువ శ్రమలను ఆయన గమనించి చూచాడు. ఆయన చూచిన తర్వాత ఆయనలో గొప్ప మార్పు కలిగినది. యేసు అని పిలిచినాడు. ఈ యేసు అనేటువంటి మాట సాత్వికంతో కూడినటువంటి మాట, వినయంతో కూడినటువంటి మాట, దీన మనస్సుతో ఆయన ఈ మాట చెప్పాడు, యేసు. ఆయన దొంగ యేసుక్రీస్తు వారి యొక్క ఈ లోకంలో జీవించేటప్పుడు ఆయన బోధలను గురించి జ్ఞాపకం చేసుకున్నాడు, రాజ్యం గురించి. యేసుక్రీస్తు వారు లోకంలో జీవించేటప్పుడు దేవుని యొక్క రాజ్యం గురించి ఆయన విశదముగా వివరించినాడు. దేవుని యొక్క రాజ్యము భోజనము పానము కాదు గాని పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
ఒక పుస్తకంలో రాయబడిన మాట ఏమనగా, "The kingdom of God is the present experience and the future expectation." దేవుని రాజ్యం అనగా ప్రస్తుతమందు మనము పొందినటువంటి అనుభవాలు, తర్వాత రాబో కాలంలో మనము పొందబోయే, అనుభవించేటువంటి అనుభవాల గురించి విపులముగా తెలియజేయబడి ఉన్నవి. ఏంటి అనుభవములు అంటే, మొదటిది క్రీస్తును ఆరాధించవలెను. నాలుగు జీవులు, 24 పెద్దలు, పరలోక సైన్య సమూహం అంతా కూడా ప్రభును ఆరాధించినారు. ప్రభు అనుగ్రహించిన రక్షణ బట్టి ఆనందించినారు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. క్రీస్తు అధికారమునకు ఒప్పుకున్నారు. క్రీస్తే సర్వభౌమాధికారి. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు వారు శిలువలో అనుగ్రహించినటువంటి ఆత్మీయ స్వస్థత, శరీర స్వస్థత రెండు పొంది ఉన్నారు. దేవుని రాజ్యం గురించి ఆయన యేసుక్రీస్తు వారు లోకంలో ఉన్నప్పుడు విశదముగా వివరించి ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తామండి. ఒకసారి పరిసయ్యులు యేసును అడిగినారు, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని. దేవుని రాజ్యం ఇప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునని చెప్పలేము, కానీ దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ రెండవ దొంగ యేసును చూచినాడు, యేసు అని పిలిచినాడు సాత్వికంతో. ఆయన రాజ్యమును జ్ఞాపకం చేసుకున్నాడు. యేసుక్రీస్తు వారు ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. రెండవ దొంగ క్రీస్తు ప్రేమను గ్రహించాడు. క్రీస్తు బోధల యందు ఆయన విశ్వాసముంచాడు. క్రీస్తు రాజ్యము గురించి ఆయన నమ్మినాడు. పరలోక మహిమను గురించి ఆయన విపులముగా తెలుసుకున్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ రెండవ దొంగ ఒక చిన్న ప్రార్థన చేసినాడు. ఆ ప్రార్థన ఏమనగా, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. Remember me in thy kingdom. యేసుక్రీస్తు వారు ఆయన యొక్క జీవిత విధానాన్ని చూచినప్పుడు యేసు రెండవ దొంగ సిలువను చూచాడు. యేసు దగ్గరికి యేసుతో ఆయన మాట్లాడినాడు. దీన మనస్సుతో, సాత్వికంతో మాట్లాడినాడు. దేవుని రాజ్యము గురించి ఆయన తెలుసుకున్నాడు. ఆయన ప్రేమను ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన బోధనను ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన వాక్యమును గ్రహించినాడు. పరలోక మహిమ గల సంగతులను ఆయన చక్కగా తెలుసుకున్నాడు. ఇవన్నీ జరిగిన తర్వాత రెండవ దొంగ పలికినటువంటి మాట ఏమనగా, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకొనుము. ఎప్పుడైతే ఆ మాట చెప్పినాడో యేసుక్రీస్తు వారు తక్షణమే జవాబు చెప్పాడు. 43వ వచనంలో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను, నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. యేసుక్రీస్తు వారు లోకంలో ఉన్నప్పుడు ఆయన అనేక ప్రయాణాలు చేశాడు. ఆయన ఆఖరి ప్రయాణము గొల్గొతా కొండ నుండి పరలోకానికి ఆయన ప్రయాణమై వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన ప్రయాణంలో మొదటి మెట్టు, మొదటి మాట క్షమాపణ, క్షమించుట అనేటువంటి మెట్టు. రెండవ మెట్టు ఏదనగా రక్షణ అనేటువంటి మెట్టు. ప్రభునానికి ఈ రెండవ మాట యొక్క మరి స్వరం ఏమనగా ఇది రక్షణ స్వరము. ఆయన స్వరమునకు విధేయుడై మనమందరం కూడా దేవుని రాజ్యములో ఆయనతో ఆనందించాల. Obedience to the voice of the Lord, obedience to the voice of the Christ. క్రీస్తు స్వరమునకు విధేయత కలిగి ఉండాల. యేసు ప్రభు వారు వెంటనే సెలవిచ్చాడు. ఆయన హృదయమును, ఆయన మాటలను, ఆయన విజ్ఞాపనను ఆయన వెంటనే గ్రహించి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. కాబట్టి ఈనాడు మన క్రైస్తవ జీవితంలో మన గురి, మన గమ్యం ప్రభు రాజ్యములో ఆయనతో కూడా సదాకాలం ఉండవలెను. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ప్రభువా తండ్రి, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని ఏ రీతిగా రెండవ దొంగతో యేసు ప్రభు వారు మాట్లాడినాడో మాకు కూడా అలాంటి అనుభవం దయచేయండి నాయన. ఈ లోక యాత్ర ముగించిన తర్వాత మా గమ్యం, మా గురి సదాకాలము నీతో కూడా ఉండుటకు, ఆ భాగ్యం, నీ రాజ్యములో పాలిభాగస్తులై ఉండుటకు, నీ రాజ్యములో నీ యందు ఆనందించుటకు, ఆరాధించుటకు, ఆశీర్వాదం పొందుటకు మాకు తరుణం దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.